పెట్టెలు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి. మీరు దినం వచ్చి చూసుకుపోతారా?
ఇస్తారైనా దేశీ బోలేతే దినామెందుకు వస్తాం తల్లి, ఇక్కడ రూట్లు వచ్చినాం కాబట్టి వచ్చినాం.
అంతేనా?
దినామెందుకు వస్తాం మేము,
అగో నేను కోళ్ళు ఇచ్చినాక మా అంతా మంచిగా ఉన్నాయా లేవా అని చక్కింగ్కి వస్తారేమో అంటున్నాను.
నాకు అట్లనే వచ్చినాం మరి, అట్లనే వచ్చినాం. మంచిగా ఉన్నాయా లేవా అని చెకింగ్కి వచ్చినాం మరి.
చక్కింగ్కి అయితే
డోర్ అంటది బయటికి పోని.
बच्चे वाली एक दो बच्चे एक है, दो बच्चे
वो लाजे मर गए जी बच्चे।
हाँ।
क्या करे मालूम ने, इतना बड़ा डाले तो बच्चा कैसा पीना जी पानी।
ఎత్తది దొరుకుతున్నాయి.
జిందగీ
ఓ జబ్ తక్ वो అవి ఉపాసం ఉండాలా?
वो एक में लाना, एक में पानी डालना था।
కాదు, అవి ఉపాసం ఉండాలా ఇప్పుడు?
చిన్నప్పుడు
रफी ऐसे भगोनिया में नहीं पीते पानी
ఎందుకు లేకుండా
सब ना
బయటికి పోకుండా పోలే.
పోతాయి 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 అవే పోతాయి.
నేను పక్క
ఏ నువ్వు పక్క జరుగుతున్నా, బయటికి పో, నువ్వు బయటికి పో.
जा जा.
चलते नहीं चलते, ये बहुत तेज है देखे इसके अम्मा.
अब खाते
हाँ वो खाते घास
ये क्या था
అగో
నింపి పెట్టిన
ఇక్కడ ఎండ కొట్టింది
అది నిన్ను పాడన్నారు.
ఎండ కొట్టింది కాదబ్బా, నీళ్ళు లేవిన్లా.
ఒక దాంట్లో దానా తీసేసి అందులో పెట్టి
इसमें से थोड़ा निकालो जी.
గిల్లు ఉండేమనుకున్నా
ये कई का दाना डाल तो पानी दवाई डालिए
బోరింగ్ थोड़ा थोड़ा
అంకుల్. ఎవరమ్మా
ఇదేనా ఇదే నీళ్ళు పోసేది, నీళ్ళు పోసేది
डालो पानी.
అది అది ఉంటుందన్నమాట. అది అది లేదు. షెడ్ బయటికి వెళ్ళకపోతే షెడ్ ఉన్నాయి, ఇక్కడ లేపుతా అంటే అవన్నీ కూర్చున్నాయి.
ఇలా పోయాలి అంకుల్.
దవా దాలే రఫీ భాయ్,
లేదా దవా ఏదైనా చెప్పలేదా?
మరి ఎప్పుడు ఏమిటికి తెచ్చినావా అది?
ये नया जगह है ना, थोड़ी आदत गिरना बोले तो डालना पड़ता था. ऐसा बोले तो
नफा पानी पीते ना बीमार होती,
దవా కైసా దాల్నా జీ, కభీ భీ దాల్నా పడతా, నైతో నేను చెప్తే కదా గుండె వాళ్ళకి చచ్చిపోతాయి అప్ప అని.
इधर का उधर का सेम नहीं रहता ना.
అవి అది ఇది తీసుకొని వెళ్దామంటున్నా.
చచ్చిపోతాయి.
ఏమో ఇంజక్షన్ తీసుకొని
లేదు, అది బుట్టలు దొరకకొచ్చినాయి నెక్స్ట్ ఇంటికాడ.
నీ బుట్టలు చల్లకుండా మామూలుగా తినే గిన్నెలలో పెట్టరండు, చలిపోగానే మళ్ళీ పెడతాడు. పని నన్ను ఉంచుకొని నన్ను ఉంచుకొని నువ్వు नहीं जी, ये इसको ये काटे तो क्या फर्क पड़ रहा, ये आधा काटे तो क्या फर्क पड़ रहा।
हाँ।
रफी वो कठोरिया में जरा जरा पानी रख उसमें डाल एक एक दो दो ऐसा आधा आधा ढक्कन डालना दवा डालना।
अरे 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 डालना तो मुश्किल होता चाहिए.
हाँ?
భయపడుతున్నాయి, భయపడుతున్నాయి. ఆ మిగిలిన వాళ్ళు కూడా ఇట్లనే వీడియో పంపించేసి జర ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది కదరా బాబు. వీళ్ళు చెయ్యరు. అందరికి బాగుంటుంది, చూపిస్తే ఎట్లుంటుంది, కంపెనీ రెప్యుటేషన్ కూడా పెరుగుతుంది కదా. వీళ్ళు విన్నారు రైతులు చెప్తే. ఏమ ప్రాజెక్ట్ ముందుకు పోవాలంటే సపోర్ట్ చేయాలి వీళ్ళు ఎంతో కొంత మనకైతే బాగుంటుంది. సపోర్ట్ చేయాలి ఎట్లా?
అన్ని యాభై ఫోటోలు అన్ని సగ్గాలి.
కట్టెల కుప్పలు ఏం దొరుకుతాయని తింటది.
ఇస్తుండేమో అన్నమాట. సంచులో కొద్ది చేసి చేస్తాం.
అవి ఎక్కువ దా.
మేము స్టార్ట్ చేపించిన పదమూడవ ఫామ్ అండి ఇది. బర్డ్స్, దేశీ బర్డ్స్ ఇట్లనే ఉంటాయి. ఈయనకు చెప్పినాము, పెంట కుప్ప అది ఇంకోటి ఈ చెత్త తీసేయమని, అట్లా జాలి వేసుకుంటారు చుట్టూ. సింగిల్ లేయర్ ఫామ్ ఉంది ఇది, బాగానే వేసుకున్నాడు ఆయన. అందరు రైతులకు కూడా చెప్పేది ఏమదంటే, మేము బర్డ్స్ డిస్ట్రిబ్యూషన్ చాలు చేసినాము, నడుస్తున్నాయి ఆల్రెడీ వర్క్. కొంచెం రైతులు అటు ఇటు ఎంట ముందు అయినా కానీ వాళ్ళ వల్లనే అవుతున్నది. ఇంకోటి బర్డ్స్ రేటు పెరిగింది. మాకు మీకు చెప్పిన మాటకు ఇప్పుడు ఇవ్వాలంటే కూడా కొంచెం లాస్ అవుతున్నది. దాన్ని కొంచెం కొంచెం అటు ఇటు సర్దుబాటు కింద మీద చేసేదానికి కొంచెం టైం పడుతున్నది అంతే, అంతకుమించి ఏం లేదు. ఇది ఒక్క ఫామ్ చూసే మా దగ్గరికి దాదాపు ఒక పదిహేను మంది వచ్చిండ్రు, మేము పెట్టుకుంటాం సార్, మాకు కొంచెం హెల్ప్ చేయండి అని. అట్లాంటిది అన్ని ఫామ్స్ ఓపెన్ అయితే ఎంతమంది వస్తారు అనేది మేము ఊహించలేకపోతున్నాము. అనుకున్న దానికన్నా ప్రాజెక్టు కొంచెం లేట్ అయినా సక్సెస్ఫుల్గానే చేస్తున్నాము. కొంచెం లేట్ అయింది అనుకున్న దానికన్నా, ఇన్వెస్టర్స్ అది ఇది అని కొంచెం ఇబ్బంది అయినా కానీ మెల్లమెల్లగా రైతులు వాళ్ళంతట వాళ్ళు ముందుకు రావడం వల్ల ఇది చేస్తున్నాము. బుకింగ్స్ తీసుకొని చేసుకొని మెల్లమెల్లగా మెల్లమెల్లగా బర్డ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మోడల్ ఫామ్ ఇది. ఇది అయితే పాత షెడ్ ఉండడం వల్ల ఖాళీ ఇప్పుడు ఫెన్సింగ్ వేసుకొని బర్డ్స్కి అమౌంట్ కట్టి బర్డ్స్ తెప్పించుకున్నాడు. బాగానే ఉన్నది ఈయన దగ్గర కూడా. తొందరగా రికవరీ అయ్యేటట్లు ప్లాన్స్ అన్నీ చెప్పి వాళ్ళ అమ్మకు వాళ్ళకి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చేసి వచ్చేసినాం.